ఒక వేటగాడు సామ్రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడతాడు, ఫైట్ చేస్తాడు. వీడి దగ్గర ఆయుధాలు ఉండవు, వాళ్ళ దగ్గర ఫుల్గా ఆయుధాలు ఉంటాయి, మంది ఉంటారు, గుర్రాలు లాంటి సరంజామా మొత్తం అంతా ఉంటుంది. కానీ వీడి దగ్గర అవేవి ఉండవు, కనీసం ఆయుధం కూడా ఉండదు, ఒక్కడే. కానీ వాళ్ళని one by one, one by one, one by one ఎదుర్కోవడమే కాదు, మొత్తం అందరినీ ఫినిష్ చేసి yes this is me, I am the soul of this forest అని క్లెయిమ్ చేస్తాడు. ఇందులో అసలు ఉత్కంఠ అనే పదం కూడా చిన్నబోయే స్థాయిలో చేజింగ్ సీన్లు ఉంటాయి. సర్వైవల్ ఎంత ట్రిక్కీగా ఉంటుంది గుంపు వచ్చి మీద పడినప్పుడు ఒక్కడే పోరాటం చేస్తుంటే అనే విషయాన్ని చూపించిన తీరు కూడా నిజంగా మనల్ని చూపు తిప్పుకోనివ్వదు. ఆ తర్వాత అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇదేం ఇంగ్లీష్ సినిమా కాదు, మయన్ లాంగ్వేజ్లో ఉంటుంది. సబ్ టైటిల్స్ వస్తూ ఉంటాయి మనకి, కానీ స్టోరీ మాత్రం అర్థమైపోతూ ఉంటుంది. ఇది వచ్చి 20 ఏళ్ళు అవుతుందేమో. గత 20 ఏళ్లలో మోస్ట్ రిపీటెడ్ ఆడియన్స్ని ఆన్లైన్లో కూడా కనెక్ట్ చేస్తున్న మూవీగా ఒక రికార్డు సృష్టించింది.